త్యాగరాజస్వామి వారి కీర్తనాల గురించి తల్లి పెద్దాడ సూర్యకుమారి గారి ఇక్కడ పాడుతున్నప్పుడు వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట అన్న ఎప్పుడూ ఇలా చేతులు కట్టేసుకుని బిగిసిపోయి భగవంతుణ్ణి చూసి అయ్య బాబు మీరంత వారండి బాబు నేనంత వారండి బాబు అనడం కాదయ్యా చిన్న చొరవ ఉండాలి భగవంతుడి దగ్గర ఉన్నప్పుడే దానికి పరిపూర్ణత ఉంటుంది ఆ భక్తికి అన్నాను భగవంతుడితో అనుబంధం పెంచుకోవాలి ఈశ్వరుణ్ణి ఈశ్వరుడిగా ఈశాన్య ఈశాన్యంలో ఎందుకు పెడతారో ఈశాన్యం గదిలో కూర్చుంటే ఏమవుతుందో భాగవతంలో ఇంద్రుడు కానీ ఇంద్రుడు పరిగెడతాడు పాతకం పోగొట్టుకోవడానికి ఈశాన్యం వేపటి వృత్రాసుర మధలో ఇంద్రుడు కానీ ఈశాన్యం గురించి సరే అందుచేత అలా ఈ పుట్టినటువంటి వాడు ఈశ్వరారాధనం చేసి తరించడానికి తన పూజామందిరంలో పెట్టుకున్నటువంటి మూర్తితో స్వామితో అనుబంధం పెంచుకోవాలి అందుకే మన వాళ్ళు స్తోత్రం చేస్తే ఒక మాట చెప్తారండి భగవంతుని నువ్వు చాలా గొప్పవాడు చాలా గోపాడి చాలా గొప్పవాడు అని స్తోత్రం చేయడం కాదు ఎంత మాట అన్నారంటే త్వమేవ మాతా చ త్వమేవా త్వమేవ బంధుత్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవా త్వమేవ సర్వం మమ దేవ దేవ ఈశ్వరాలు ఎవరివో తెలుసా త్వమేవ మాత మా అమ్మవి నువ్వే పితాత్వమేవా మా నాన్నగారు నువ్వే మా బంధువులు నువ్వే మా స్నేహితులు నువ్వే మా డబ్బు నువ్వే మా సర్వస్వం నువ్వే అని ఊరుకోలేదు శంకరాచార్యులు వారు అన్నారు మాతాచ చ పార్వతీ దేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్త స్వదేశో భువనత్రయం పార్వతీదేవి మా అమ్మ శంకరుడు మా అయ్య వీళ్ళకి భక్తులందరూ మా కుటుంబ సభ్యులు మా అన్నదమ్ములు మా అక్క చెల్లెళ్ళు అన్నారు నృసింహ శతక కర్త అన్నాడు నిలమేఘ శ్యామ నివితండ్రి విమా కు కమలవాసి నిమమ్ము కన్న తల్లి నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ కటాక్షమి మా కనే కథనము ీర్తనల్ అఖిల ప్రపంచం నిత్య సుఖములసి రోగముల కౌశ్రుద్రవిత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురితూర నీలూమా తండ్రి కమలవాసిని మమ్ము పద్మములో కూర్చున్నటువంటి పద్మావతి దేవి మా అమ్మ ఈ అనుబంధం ఉండాలి భగవంతుడితోటి మాకే మాకు భయం ఏమిటండే మా నాన్నగారు ఉన్నారు మా అమ్మ ఉంది నాకు భయం ఏమిటంటే అనగలగాలి నారదుడు అన్నాడు నిన్నటి రోజున అలాగ అరణ్యంలోకి వెళ్ళి నాకు భయం ఏమిటండి ఇక్కడ మా అమ్మ నాన్నగారు ఉన్నారు కదండి లక్ష్మీనారాయణలు అన్నాడు అన్నాడు కాబట్టి రక్షింపబడ్డాడు ఇక పూనిక ఉండాలి పూనిక ఎప్పుడ విశ్వాసమునకు భక్తి అని పేరు లేని రోజున ఎంత రొట్ట వేస్తే ఉపయోగం ఏమిటి ఆ పూనిక ఉన్నదా ఉన్నది ఏమిటి గుర్తు ఈ అనుబంధంతో ఇంతమంది ఉన్నటువంటి అర్జునుడు ఉన్నాడు చేత గదది ధరించి తిప్పితే అగ్నిహోత్రాన్ని పుట్టించగలిగిన ఉన్నాడు నకుల సహదేవులు ఉన్నారు అజాత శత్రువైన ధర్మరాజు ఉన్నాడు ఐదుగురు మామగారులు అక్కడ నిలబడి ఉన్నారు ఐదుగురి మామగారుల కాళ్ళు పట్టుకోలేదు వాళ్ళు నిన్నేం రక్షిస్తారు నువ్వు మా మామగారు అంతవాడండి వాడండి మా బావగారు ఇంత వాడండి మా మరిదిగారు ఇంత వాడండి స్తోత్రం మాని నీ రక్షణ ఎక్కడుందో తెలుసా నీ ఇంటి ఈశాన్య దిక్కునుంది నీ స్వామిని నమ్ముకోవడం నేర్చుకో అలాగని మా బావగారి గురించి ఎందుకంటే అనవసరం అనకు ఈ బావగారిని భగవంతుడిగా చూసుకో కానీ లోపల పూనికతో మాత్రం ఈశ్వరుడికి శరణాగతి చేయడం నేర్చుకో వాడు నీకు రక్షకుడు అంజులు రక్షకులు కాదు అందుకనే ఆవిడ పాండవుల్ని ప్రార్థన చేయలేదు కృష్ణుడిని ప్రార్థన చేసింది చెల్లెలి కోడల ఎన్నో తరంలోదండి ఉత్తర పాండవుల యొక్క కుమారుడైన అభిమన్యుని యొక్క భార్య ఉత్తర అంటే కోడలు కాబట్టి పాండవుల యొక్క తర్వాత తరంలో ఉత్తరం కానీ ఈశ్వరానుగ్రహము ఇంటి రక్షణ ఎక్కడ ఉంటుంది వంశం నిలబడడం ఎక్కడ నిలబడుతుందంటే ఇంటికొచ్చిన కోడలికి ఉన్న భక్తి ఎందుకు వంశము నిలబడడం అన్నది ఉంటుంది కోడలు తీసుకొచ్చే కట్నం కోడలికి వెనకాల ఉన్నటువంటి పరివారం కోడలకు వచ్చిన ఇంగ్లీషు కోడలకున్న సీరియల్ నాలెడ్జ్ కోడలకున్నటువంటి టీవీ నాలెడ్జి క్రైటీరియాగా తీసుకునే కోడల్ని ఇంటికి తెచ్చుకుంటే ఆ తర్వాత అత్తకి కోడలకి పడకపోయి వీధిలోకి వచ్చే అల్లర్లు పడిపోతే వచ్చిన ఇబ్బంది అంటే ఉపయోగం ఏముంది కోడల్ని తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి నీ ఇంటి పూజా మందిరాన్ని నిలబెట్టుకోగలదా పెద్ద కోడలకి లేదా కోడలికి నువ్వు ఇవ్వగలిగిన ఆస్తి దీన్ని పరంపరాగతంగా నడపగలిగిన సంస్కారము పుట్టింటి ఎందుకు పెంపొందించుకుని వస్తోందా లేదా అందుచేత ఇది కావాలి సాత్విక బుద్ధితో ప్రవర్తిస్తుందా మంచి మర్యాదలతో నిలబడుతుందా ఈశ్వరుణ్ణి తలుచుకుంటుందా నీ వంశాన్ని నిలబెడుతుందా ఎక్కడుందండి వంశానికి రక్షణ అందుకని కృష్ణుడి పాదాల మీద పడింది పడి నీదు చెల్లెలి కోడల నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను సంపులారవిందలోచన భల్లా శిశువు బ్రతికింపగదే అంది గారు అన్నారు ఎంత ఆశ్చర్యంతో ఆశ్చర్యం జరిగిందో తెలుసా ఆ రోజున అన్నారు సకల ప్రాణి హృదంతరాల మునభస్వ జ్యోతి అయ్యుండు ఈశ్వరుడు అచ్యుతుడు చిక్కలుండు అచ్యుతుడయ్యడం చక్రహస్తకుడై వైష్ణవమాయ గప్పి గర్భంబున కౌ కురు అడ్డమై ప్రకట ననంచ ద్రోణ తనయ విరటజాయ్రహ్మాస్త్రులతో ఎంత గొప్ప పద్యం వేరేసారో తోడని ఆయన అన్నారు సకల ప్రాణి హృదంతరాలమున హృదంతరాళములభస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మకలుండ్ అచ్యుతుడయ్యడం అచ్యుతుడన్నారు అచ్యుతుడంటే ఏ పరిస్థితులలో ఏ కాలములో కూడా తన యొక్క స్థానము నుండి భ్రంశమును పొందని వాడు అటువంటి వాడు ఆయన ఉంటాడు సకల ప్రాణి హృదంతరాలముల భస్వజ్యోతి అయ్యుండు భా అన్నది కాంతి జ్ఞానం అన్ని ప్రాణుల హృదయాలలో ఉన్న భావలని భావనలను అర్థం చేసుకోగలిగిన వాడు ఇంతమంది ఇక్కడ ఉన్న రక్షించడం అన్నది మాత్రం ఆయన నుంచే రావాలి వీళ్ళు రక్షించిన ఆ రక్షణ శక్తి వీళ్ళ ఈయన నుంచే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తుంది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ లో ఉంటే పంపులోంచి వస్తాయి పంపు నీళ్ళక్క లేకపోతే పంపులోంచి ఏమొస్తాయి అందుకని ఇక్కడి నుంచి రావాలి ఇక్కడ ఉంది మెయిన్ సెంటర్ అని పట్టుకుంది ఇది తెలుసుకున్నాడు స్వామి ఎలా తెలుసుకున్నాడు సకల ప్రాణి హృదంతరాల మూల భస్వ జ్యోతి అయ్యుండు సూక్ష్మ కళ్ళు అంటున్నామో సూక్ష్మక మంత్రపుష్పం చెప్పేసింది నీ వార సూక వర్తం వడ్డుగించ పెట్టుకుని ఇలా గీరితే మొన ఎంతుంటుందో అంత ఇక్కడ ప్రకాశిస్తుంటాడు సూక్ష్మకలుండ్ అచ్యుతుడ ఎడన్ విరటజాగర్భం మున చక్రహస్తకుడై అంగుష్టమాత్రుడైపోయాడు బొటన వేలంత వాడైపోయాడు ఇక్కడ బయట రథం దగ్గర నిలబడ్డాడు అక్కడ ఉత్తరా గర్భంలోకి వెళ్ళిపోయాడు బొటన వేలంత వాడై ఉన్నాడు పట్టు పీతాంబరం కట్టుకున్నాడు చతుర్భుజుడయ్యాడు చేతిలో చక్రం పట్టుకున్నాడు ఒక చేతితో గదని ఇలా తిప్పుతున్నాడు ఇలా గదని తిప్పుతున్నవాడు వాడు ఎంతున్నాడు వటన కడుపులో పడుకున్న పిండమేమంటోంది అమ్మ బాబోయ్ అగ్నిహోత్రం వచ్చేసింది నన్ను ఇది కాల్ చేస్తోంది నన్ను రక్షించే వాడెవడు నేను మొరపెడితే ఎవరికి వినపడుతుంది గద్దంలో ఉన్నాను అని ఏడుస్తోంది ఈయన పిండానికి ఎదురొచ్చాడు ఎవరు వేశాడు అశ్వత్థామ వేసేశాడు మళ్ళీ బ్రహ్మాస్త్రం ఎవరిని చంపడానికి ఇంకా కడుపులో మంట మిగిలిపోయాడు ఒక్క నలుసు ఉత్తరాగర్భంలో ఆ పిండము సంభరింపబడాలని వహిశాడు వచ్చేసింది లోపల ఉన్న పిండం మీద ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు కృష్ణ పరమాత్మ ఉత్తరాగర్భమునందు పెరుగుతున్నటువంటి పిండము యొక్క ముందు భాగమునందు అంకుడై నిలబడ్డాడు గదని తిప్పుతున్నాడు చక్రహస్తకుడై వైష్ణవమాయ కప్పి ఇది గొప్ప మాట వైష్ణవమాయని ప్రకటించాడు ఒక్కసారి తన తేజస్సుని చూపించాడు ఎక్కడ ఉత్తరాగర్భంలో ఎవరికి కనపడుతుంది పిండమనకు తప్ప ఎవరికి కనబట్టాలా ఉత్తరకి కనపట్టాల పాండవులకి కనబట్టాలా లోకమునకు కనబట్టాల అమ్మ కడుపులో ప్రదర్శిస్తున్నాడు ఈ లీల తాను బయట అలా నిలబడున్నాడు చక్రహస్తకుడై వైష్ణవమాయ కప్పి కురు సంతానార్థి అయి అద్దమై కురు సంతానం అంటే వేరేట అనుకోకండి కౌరవులు అంటే కురుస కురు వంశంలో వాళ్ళే పాండవులు కౌరవులు కూడా అందుచేత కురు సంతానార్థి అయి అద్దమై పాండవుల వంశము నిలబడడం కోసమని తాను పిండమునకు ఎదురెల్లి నిలబడి బ్రహ్మగారి అస్త్రము నుంచి వచ్చినటువంటి తేజస్సుని తన తేజస్సులో కలిపేసుకుని చాలా ఉల్లాసంగా సంతోషంగా పిల్లాడి వంక చూస్తే వాడి ఇంకా సరిగా అమరవి రెండు చేతులతో చేతులతోయ్యంత అందగాడురా బట్టన వేలంత ఉన్నాడు కట్టుకొని కట్టుకుని తిప్పుతూ చక్రహస్తకుడై మా అమ్మ కడుపులోకి వచ్చి అంతటి అగ్నిహోత్రాన్ని తాగేసి నన్ను రక్షించాడా అని స్తోత్రము చెయ్యడము చేత కాని పిండము కనురెప్పలు పైకెత్తి చీకట్లో చూస్తుండగా అంతర్ధానం అయిపోయాడు అడ్డమై ప్రకట స్ఫూర్తి ననంచ ద్రోణ తనయ బ్రహ్మాస్త్రమున్ లీలతో అశ్వత్థామ చేత విడువ విడవడనటువంటి బ్రహ్మాస్త్రము నుంచి పైకి వచ్చిన అగ్నిహోత్ర జ్వాలలను తాను తీసుకుని వెళ్ళిపోయాడు ఇది సూతుడు చెప్పన్నాడు చిత్రంగా ఉందా ఈ మాట అలా ఎలా పుచ్చుకుంటాడు అని అనుకుంటున్నావా నీకు మొట్టమొదటి చెప్పాను కదా ఇరవై రెండు అవతారాలు ఇరవై రెండు అవతారాలలో మొట్టమొదటి అవతారం ఇది అన్నీ అందులోంచి వచ్చే ఉన్నది నారాయణుడు అందులోంచి నాభికమలంలోంచి బ్రహ్మగారు వచ్చారు అందులోంచి పుట్టిన వాడి తేజస్సుని ఎందులోంచి వచ్చాడో అందులోని వాడు పుచ్చేసుకోవడం పెద్ద గొప్ప పుచ్చేసుకున్నాడయ్యా అందుకు నా తేజస్సుని తనలోకి తీసుకుని వెళ్ళిపోయాడు